ఇంకో మరో 40 ఏళ్ళు మనదే, దానికి ఈ 6 శాసనాలు చాలా కీలకం అవుతాయి, దీంతోనే భవిష్యత్ అంతా ఉండబోతుంది. అంటే మొన్నటి వరకు 30 ఏళ్ళు, 25 ఏళ్ళు, మరో 15 ఏళ్ళు కూటమి ఇలా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా చంద్రబాబు గారు మాట్లాడినా, లోకేష్ గారు ఏంటి కొత్తగా మరో 40 ఏళ్ళు మనదే అని ధీమా వ్యక్తం చేయడం?
100 ఏళ్ళు కూడా ఉండాలనే కోరుకుందాం. ఏ పార్టీకి ఆ పార్టీ ఉండాలనే కోరుకుంటారు కదా.
అంటే నా తరం స్టార్ట్ అవుతుందని దాని అర్థం ఏమన్నా? నా టర్మ్ స్టార్ట్ అవుతుందని?
అట్లేం కాదు, బేసిక్గా పార్టీ అనేటటువంటిది శాశ్వతంగా ఉంటుందనే లెక్క చెప్పడం, అంత మించేం లేదు. ఇప్పుడు ఎప్పుడు 83లో పుట్టినట్టు 82లో పుట్టింది పార్టీ, 83లో అధికారంలోకి వచ్చింది.
అవును.
మధ్యలో అధికారాలు పోయినాయి, అధికారాలు వచ్చినాయి. తెలంగాణలో తుడుచుకుపోయింది, ఆంధ్రాలో పొత్తులతో ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, పొత్తులు లేకపోతే గెలవలేని పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఇంకో 40 ఏళ్ళు అంటే ఒక ప్యాటర్న్ చూసినప్పుడు డిపెండబుల్ సిస్టమ్ అనేటటువంటి దాంట్లో నుంచి ఇండిపెండెంట్గా కూడా మనం ఎదుగుతాము అనేటటువంటి ఒక భరోసానిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనమాట.
8 టర్మ్స్ ఒక రకంగా కార్యకర్తలకే.
అది
ఇటీవల కాలంలో సార్ తాజాగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. నేను చెప్పే కంటే ఒకసారి దాన్ని వినిపిస్తాను.
కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవర్ట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వలస పక్షులు వస్తాయి, వలస పక్షులు పోతాయి, కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు. ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ బలోపేతం కావాలి. అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన ఉంది.
ఇది సార్ ఈయన చేసిన వ్యాఖ్యలు. అంటే ఆల్రెడీ ఎవరెవరు జాయిన్ అయ్యారో తెలుసు. ఈయన ఈ మాటలు మాట్లాడినప్పుడు కూడా కెమెరా తీసుకెళ్లి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళని చూపించారు అనుకోండి. ఓకే, అది మామూలుగా జరిగి ఉంటది, నేను దాన్ని పాయింట్అవుట్ చేయట్లేదు. అంటే వలస పక్షులు అంటే ఎవరు? నిజంగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోవట్లను ఏమైనా పంపుతున్నారు ఇక్కడికి? ఈయన మాటల వెనక ఏంటి ఆంతర్యం?
వాళ్ళ తప్పును కవర్ చేసుకోవడానికి ఒక స్టేట్మెంట్.